Justice! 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 We want! We want! We want! We want! We want! దయచేసి అందరూ చేతులు పైకెత్తాలి.
పాస్టరు ప్రవీణ్ గారు ఆయన చనిపోలేదు. బైబిల్ గ్రంథములో ఉంది. ఒక భక్తుడున్నాడు, యోబు అనే భక్తుడు. బిడ్డలందరూ చనిపోయినారు. యోబు భక్తుడు అంటాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. తన బిడ్డల గురించి అంటున్నాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఈ విషయములో యోబే పాపము చేయలేదు. దేవుడు పరమ తండ్రి అన్యాయము చేశానని చెప్పలేదు. ప్రవీణ్ పాస్టర్ గారు గొప్ప సేవ చేశాడు, గొప్ప ప్రసంగికుడు, అంతర్జాతీయ ప్రసంగికుడు. అయితే మనకు ఒక శత్రువు నాడు, సాతానుడు. వాడు అబద్ధికుడు, నరహంతకుడు. యేసు ప్రభునే చంపారు కదా. యేసు ప్రభుని చెప్పారు రెండు వేల సంవత్సరాలు. రెండు వేల ఇరవై ఐదు అంటే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు. క్రీస్తు శకం ఇది, క్రీస్తు పూర్వం క్రీస్తు శకము. ఆయన కూడా చంపేశారు. కానీ ఆయన మూడవ రోజు సమాధిని గెలిచి లేచినాడు. యేసు ప్రభు సజీవుడు. కాబట్టి శత్రువు ఎంత పనిచేసినా కూడా ఇప్పుడు ప్రవీణ్ గారు పరలోకములో ఉన్నాడు. సిలువలో దొంగ చనిపోయేటప్పుడు నా ప్రభు అన్నాడు సిలువలో, నేడు నువ్వు నాతో పరదైసులో ఉంటావు. You shall be with me in paradise. And Pastor Praveen is very much alive in paradise with Jesus Christ. ఆయన ఒకసారి వస్తాడు, మేము చూస్తాము. యేసు ప్రభు మాటలు మూడు చదివి నేను ప్రార్థన చేస్తాను. యేసు ప్రభు లాజర్ అనే ఒక సహోదరుడు బేతనే గ్రామంలో చనిపోయినప్పుడు చరిత్ర ఇది. పునరుద్ధానము జీవము నేనే, నా యందు విశ్వాసముంచువారు చనిపోయిన బ్రతుకును, బతుకుతాడు. మళ్ళీ సమాధి చేసినా కూడా ప్రవీణ్ గారు తిరిగి బతుకుతారు. మేము కలుసుకుంటాము ఆయన్ని, ఆయన్ని చూస్తాము. ఒకళ్ళు మేము ఇప్పుడు చనిపోతే పరలోకంలో ఆయన చూస్తాము. అది మా నిరీక్షణ. Christianity Christianity the religion of hope. రెండోది, లాజరు చనిపోయినప్పుడు లాజరు సమాధి దగ్గర పోయి యేసు ప్రభు లాజరు అన్నాడు, బతికాడు లాజరు. నాలుగు దినములు సమాధిలో ఉన్న లాజరు బతికాడు. తర్వాత ఆయన సేవ చేశాడు లాజరు. మూడోది, యేసు ప్రభు లాజరు చనిపోయినప్పుడు ఆయన కన్నీరు గార్చినాడు ప్రభు. ఇప్పుడు యేసు ప్రభు ఆయన దేవుడైనా కూడా మరి ప్రవీణ్ గారి భార్య బిడ్డల కుటుంబం కొరకు ఆయన కూడా ఏడుస్తున్నాడు. Is God of consolation and comfort. యేసు ప్రభులో గొప్ప నిరీక్షణ, యేసు ప్రభులో గొప్ప రక్షణ, యేసు ప్రభులో గొప్ప ఆదరణ. In Jesus there is great salvation. In Jesus there is great comfort. In Jesus we have resurrection and life. కాబట్టి ఈ సమయంలో ఆ కుటుంబాన్ని ఆదరించ కోరుకున్నాము. ఆయన న్యాయం చేయాలి. అందరూ కూడా ఎవరికి అన్యాయాన్ని సపోర్ట్ చేయొద్దు. మీరందరికి మీడియా వాళ్ళకి నా హృదయపూర్వక వందనాలు.
ప్రవీణ్ గారు వారు గొప్ప దైవజనులు. వారు మరి ముఖ్యంగా వారు ఇతర మతాలతో కావచ్చు అనేకమైన డిబేట్స్ వారు చేశారు, అనేకమైన ప్రసంగాలు కూడా వారు చేస్తూ వచ్చారు. ఎప్పుడు కూడా ఎవరిని నొప్పించే స్వభావం వారిది కాదు.
ఆయన కొన్ని విషయాల్లో ఆయన ఉద్దేశాలను, ఆయన భావాలను వ్యక్తపరిచారే తప్పితే ఎప్పుడు కూడా ఎవరిని నొప్పిస్తూ ఆయన మాట్లాడలేదు. పైగా ఆయన ఎప్పుడు కూడా మానవత్వాన్నే చూపించాలి అని ఆయన సందేశాలు తెలియజేస్తున్నది. కానీ నిన్నటి దినమున మరి ఆయన మరణించడం జరిగింది. ఆ మరణం పట్ల అనేక సందేహాలు క్రైస్తవ సమాజంకు ఉంది. ఎందుకంటే ముందుగా యాక్సిడెంట్ అని చెప్పారు, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసిన విషయాలు మేము వినినప్పుడు చాలా ఆశ్చర్యపోయాం. ఎందుకంటే ఇది ఆయన వేసుకున్న టీ షర్ట్ మీద ఇక్కడ ఆ చెప్పుల ముద్రలు ఉన్నాయని మేము కొంతమంది చెప్పు తెలియజేస్తూ ఉన్నారు. ఎవరో కొట్టినట్టుగా ఆనవాళ్ళు ఉన్నాయి. అక్కడ ఎన్ఫీల్డ్ బండి పడిపోయింది, ఆయన మీద పడేసింది. యాక్సిడెంట్ అయినప్పుడు ఎప్పుడు కూడా ఒక వ్యక్తి మీద అంతిదిగా బండి పడడం జరగదు. ఇటువంటి ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి. వీటన్నిటి మీద పోలీసు వారు సమగ్ర విచారణ జరిపించాలని కోరుతున్నాను. అదేవిధంగా ప్రభుత్వం వారు కూడా వారు కూడా తగు చర్యలు తీసుకొని మరి ఈ ఇటువంటి ఇటువంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ కూడా పాస్టర్ల మీద కావచ్చు, క్రైస్తవ సమాజం మీద కూడా జరగకుండా వారు తగు చర్యలు తీసుకోవాలని నేను ప్రభుత్వం వారిని కోరుతూ ఉన్నాను.
నామంలో మీ అందరికి శుభములు. మరి ఈ యొక్క ప్రవీణ్ పగడాల ఈ పాస్టర్ గారి విషయంలో మరి రాష్ట్రంలో అనుకోని విధంగా మరి ప్రజాస్వామ్యం ఉన్న ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇలాగ జరగటము చాలా అవమానకరము, అవమానీయము అని మేము భావిస్తున్నాము. మేము ఈస్టర్ సందర్భంగా మరి లెంట్ డేస్ జరుపుకున్న కార్యక్రమంలో మరి ఇటువంటి జరగటము మరి మత విద్వేషాలను రెచ్చగొట్టడమా, లేకపోతే ఇది ఏ విధంగా ఉంటుందో మరి క్రైస్తవులమైన మేము శాంతి కాముకులమని మరి దేశం మొత్తానికి తెలుసు. అటువంటి ఈ సమయంలో ఈ విధంగా జరగటము చాలా అవమానకర కరణీయమైన విషయము. మరి ఈ విషయంలో మరి గవర్నమెంట్ కానీ మరి అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా ఏదైనా కూడా ఆలోచించాలి. క్రైస్తవులమైన మాకు సమాన హక్కులు ప్రతి విషయంలో ఉన్నాయి. మరి మేము ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే లేమా అనే ఒక సందేహం మాకు కలుగుతుంది. ఈ విధమైన భయభ్రాంతులు మమ్మల్ని గురిచేసి మరి ఏ విధంగా మేము మనుగడ సాగించాలో మరి ఈ విషయాన్ని మరి మేము గవర్నమెంట్ దృష్టికి కూడా తెస్తున్నాం. కాబట్టి మరి క్రైస్తవులైన మాకు రక్షణ కలగాలని, రక్షణ కలుగు చేయాలని మరి పాస్టర్లు తన్ పాస్టర్లు మరి సుప్రీంకోర్టు ఆర్డర్ కూడా మన ఇటీవలే వచ్చింది. మరి మేము చక్కగా చేసుకోవచ్చని ఇచ్చిన ఈ క్రమంలో కూడా ఈ విధంగా దాడులు జరగటము చాలా హేయకరంగా మేము పరిగణిస్తూ మరి ఈ విధమైన వాటిని ఖండిస్తున్నాం. మరి జుబెట్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చి నుంచి మేము ఖండిస్తున్నాం.
ఈ దేశానికి క్రైస్తవులు ఎనలేనిటువంటి సేవ చేశారు. స్వాతంత్రోద్యమంలో బహుగా పాల్గొన్నటువంటి వారు క్రైస్తవులు. మరి ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలకి విద్యను అందించి, ఉపాధిని చూపించి, ఆరోగ్యాన్ని సంబంధించి హాస్పిటల్స్ ఏర్పాటు చేసి ఎంతో గొప్ప మరి యొక్క సేవ చేసినటువంటి క్రైస్తవ లోకాన్ని ఈ రీతిగా మరి అత్యంత దారుణంగా ఈ యొక్క శ్రమల దినాల్లో ఒక పాస్టర్ గారిని చంపడం అనేది ఇది మతోన్మాదులు చేస్తున్నటువంటి కుట్ర. గవర్నమెంట్ వెంటనే మరి ఎక్కడా కూడా మరి పక్షపాతానికి తావు లేకుండా న్యాయం చేసి మరొక మారు ఈ రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితులు తలెత్తకుండా దోషులను అణిచివేయాలని, శిక్షించాలని మరి క్రైస్తవ సోదరులుగా, ముఖ్యంగా JMB చర్చ్ ఒంగోలు పక్షంగా మేము గవర్నమెంట్ని డిమాండ్ చేస్తూ.